మ్యాగీ ఆరోపణలన్నీ అబద్ధం. ఈ వివాదంలో మేము కమిటీనే వేయలే, ఉన్నతాధికారులే విచారణ జరిపారు. తప్పు జరిగితే అందరు ఎందుకు పోలేదు? ఈవెంట్కు 31 కోట్లు ఖర్చు, ప్లేట్ భోజనానికి 8,200 పెట్టినాం. కాంటెస్ట్ల కాళ్ళు కడిగింది కూడా నిజమే. ఇంత పెద్ద ఈవెంట్ చేస్తే మమ్మల్ని అభినందించాలి, కానీ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. మీడియాతో మంత్రి జూపల్లి కృష్ణారావు. సార్, ఇప్పుడు ప్రతిపక్షాలు విమర్శించట్లేదు, మీరు ఈవెంట్ మంచిగా చేయలేదని చెప్పి ఎవరు అంటలేరు. మీరు ప్లేట్కి 8,200 రూపాయలు భోజనాలు పెట్టిండ్రు, ఇక్కడ సరే కాళ్ళు కడిగిపిచ్చిండ్రు, ఇవన్నీ కాదు కానీ పక్కగా పెడితే ఈమె ఆడికి పోయి కూడా చెప్తున్నది. ఈ మ్యాగీ మిస్ ఇంగ్లాండ్ అక్కడికి వెళ్ళి కూడా అక్కడ ప్రెస్తో కూడా చెప్తా ఉన్నది, ఇట్లా జరిగింది, నన్ను ఇబ్బంది పెట్టిండ్రు అని చెప్పి ఆమె చెప్పింది కదా. మీరు విచారణ చేసినామని చెప్తున్నారు కదా, ఆ విచారణ కమిటీ ఏం తెలిసిందో జర కొంచెం బయట పెట్టండి, ఆ అధికారులతోటే మాట్లాడిపించండి, అధికారులతోటే మీరు మాట్లాడిపించేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇవాళ ఈ రోజుతో పోయేది కాదు కదా. ఆడికెళ్ళి ఆమె పోయి చెప్తున్నది, ప్రతిపక్షాలు చెప్తున్నారు, వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళు చెప్తున్నారు కాదు కదా. ఆమె చెప్పేది అబద్ధం అని చెప్పి మీరేం విచారణ చేసినారో ఆ విచారణ బయట పెట్టుండి. ఇగో ఇట్లా నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు, ఇగో ఇది ఇది జరిగిందని చెప్పి చెప్పేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని ఆమె అబద్ధం అంటే అక్కడ ఆమె కూడా మాట్లాడుతుంది, ఇక్కడ మనం కూడా మాట్లాడతాం. ఇలా తెలంగాణ వైపు చూస్తారు మాట్లాడేటప్పుడు, ఆమె మామూలు వ్యక్తి కాదు కదా, మిస్ ఇంగ్లాండ్ ఆమె, ఆడికెళ్ళి మాట్లాడుతుంది మరి ఆమె. అందుకే ఒక క్లారిటీ తీసుకురండి, ఇట్లా అవును కాదు అవును కాదు కాకుండా ఒక నిక్కచ్చిగా కమిటీ ఏం చెప్పిందో అవన్నీ కూడా ఆధారాలతో బయట పెడితే నమ్మేటటువంటి ప్రయత్నం చేస్తారు ప్రజలు.